చూడండి మా ఆయన మా గీత బాక్సులు కట్ట గంటన్నర కంటిన్యూ పని చేస్తే మీ ఇద్దరు వెళ్తాను. ఇంకా గీత దగ్గరికి నేను వచ్చేసిన.
అసలు అన్నం ముట్టలేకపోయాను అనమాట ఈరోజు, ఎందుకంటే మా సార్ బిర్యానీ తెప్పించాడు.
నా కోసం ఎగ్ బజ్జీ గాజు కప్పులు పోతాయని బాగా తర్వాత సంగతి. ఫస్ట్ వాళ్ళు కాళ్ళు గుచ్చుకొని.
టేస్ట్గా ఉంటుంది ఈ రొట్టె అనేది, చలికాలంలో తింటే ఇంకా బాగుంటుంది. Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఏడు తురుపుతున్నాను అనుకుంటాను, ఇవి రవ్వ దోశలకు ముద్దను అంట. ఇక్కడ చాయ్, ఇక్కడ వచ్చేసరికి కూరకి వాటర్ వేసాను ఇప్పుడే, టమాటా చిన్నడం వండుతున్నా. ఇక్కడ వచ్చేసరికి రైస్ పెట్టాను. టైం సెవెన్ ఫిఫ్టీన్ అలా అవుతుందా, అంతేనా? సో మా ఆయనకి ఈరోజు బయట డ్యూటీ, అలానే గీతమ్మకి బాక్స్, ఇద్దరికి బాక్సులు రెడీ చేయాలి. అందుకే ఈరోజు ఏడుకి లేసాను, లేదంటే లేకపోదును. పాపం మళ్ళీ తినకుండా వెళ్ళిపోతారు, బాక్సులు వాళ్ళకి అందమని చెప్పేసి. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా చట్నీ చేయాలి, అది ఒకటి చేసేసి ఇవి అయిపోతే ఇంకా నా పని అయిపోయినట్టే. బాక్సులు అన్నీ రెడీ చేస్తే సరిపోతుంది. చూడండి మా ఆయన మా గీత బాక్సులు కట్టాలంటే ఎన్ని
ఆయన ఈ కప్పులు ఎవరికే, నీకా?
ఏవి ఇవా?
పెద్దవి. ఆ.
ఇది హార్డ్ డిస్క్ నీకే, మంచిగా అన్నం వేస్తే వేడిగా ఉంటుంది, వెళ్ళిన తర్వాత తినడానికి బాగుంటుంది అనేసి. ఎంత ప్రేమతో కడితే ఈ కప్పు ఎవరికి, నీకా నాకా? హార్డ్ డిస్క్ మన నువ్వే తెచ్చావు, ఇది మినీ హార్డ్ డిస్క్, నీకే బాగుంటుంది అది.
అందులో ఎవడైనా తీసుకెళ్తాడా తినడానికి?
నేను వేరే ప్లేట్ పెడతాను, కర్రీ పెడతాను,
ఏ బొర్రకాయ
ఏమైందంటే అలాగంటాం కానీ వేడిగా ఉంటుందని. చిన్నది ఇది, పెద్దదేం కాదు. ఇప్పుడు రెండు కప్పులు రైస్ పెట్టాలి నేను వేరేగా అయితే ఏమనుకుంటారు?
చూసినా లేవనుకుంటారా? ఇప్పుడు ఈ అమ్మాయి ఈ ఏకంగా హాట్ బాక్స్ తోటి అన్నం తెచ్చాడు అని ఆరు కప్పులు పడుతుంది అది.
వాళ్ళ ఆవిడ ఎంత ప్రేమతోనే చెప్పింది విను, వాళ్ళ ఆవిడ ఎంత ప్రేమతోనే హాట్ బాక్స్ లో పెట్టిందో వాళ్ళ ఆయనకి వేడిగా అన్నం వండడం కోసం అని ఆలోచించవచ్చు. ఆయన ఆ మినీ డిష్ వద్దన్నారని తీస్తానండి. ఇంకా బాక్సులో అన్నం పెట్టాను అనమాట. ఈ రెండు బాక్సులు మా ఆయనకి రైస్ కర్రీ, అతని కోసం పెరుగు అనమాట. అలానే ఉప్పుడు ఉక్కు పెడతానన్నా వద్దని సారు, దీన్ని పేపర్లు వేసి కట్టమన్నారు, సరే అనేసాను. ఇక్కడ గీత పాపకు అనమాట breakfast dosa chutney, rice, curd rice, కొంచెం కూర అన్నం, లైట్గా కూర. మళ్ళీ వేరేగా బ్రేక్ వచ్చేసరికి బనానా విత్ బిస్కెట్స్ పెడుతున్నాను అనమాట. బాక్సులు ఎలా పెట్టాను సార్? ఎయిట్ ఫార్టీ అయింది కరెక్ట్గా టైం అయితే. వీళ్ళైతే ఇప్పుడు బయలుదేరిపోయారు ఇద్దరు. ఈ రోజు రోజు ఈ టైంకి గీతమ్మ రెడీ అయ్యేది కాదు, బట్ ఈరోజు ఇద్దరికి బాక్సులు, టిఫిన్, మధ్యాహ్నం లంచ్ అన్నీ ప్రిపేర్ అయిపోయాయి అనమాట. నేను ఏడుకి లెగడం, రోజు ఏడున్నరకు లెగుస్తాను, ఒక అరగంట ముందు లెగిస్తే ఎంత పని అవుతుంది చూడండి. గంటన్నర కంటిన్యూ పని చేస్తే మీ ఇద్దరు వెళ్తాను.
తొమ్మిది పావు అవుతుంది అనమాట. ఇంకా లెనీషా నేను స్నానం అయితే చేస్తాము. ఇప్పుడు మాకు టిఫిన్ వచ్చేసరికి నేను టిఫిన్ వచ్చేసరికి చద్దన్న విత్ రవ్వ దోశ చట్నీ కలిపి తినేస్తున్నాను అనమాట.
సో ఇంకా లెనీ పాపని అయితే పడుకోబెట్టేసాను అనమాట. సో నేను మొన్నటి నుంచి మీకు ఒక విషయం చెప్తాం అనుకుంటున్నా. ఏంటంటే లాస్ట్ వీక్ నేను ఒక ఫ్యామిలీ ఫంక్షన్కి అటెండ్ అయ్యాను అనమాట. అక్కడ మా కజిన్స్తో మాట్లాడుతుంటే ఎగ్జామ్స్ కోసం వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు. అప్పుడు వాళ్ళ మదర్ చెప్పింది అనమాట, తన డాటర్ని బాంజో ఆన్లైన్ క్లాస్లో జాయిన్ చేసింది అని. అక్కడైతే మ్యాథ్స్ చాలా బాగా నేర్పిస్తారంట. అలాగే ఈ కోర్స్ని ఫాస్ట్ క్యాలిక్యులేషన్స్ లో వరల్డ్ రికార్డ్ హోల్డర్ అయిన నీలకంఠ భాను గారు స్టార్ట్ చేశారని చెప్పింది అనమాట. నేను క్యూరియస్ అయ్యి ఇంటికి వచ్చిన వెంటనే ఈ బాంజో గురించి గూగుల్ చేశాను. అప్పుడు నేను అర్థం చేసుకుంది ఏంటంటే ఈ కోర్సులో తన రికార్డ్ బ్రేకింగ్ టెక్నిక్స్ ని పిల్లలకి నేర్పిస్తున్నారు. అలానే పిల్లలకి మ్యాథ్స్ లోని స్పీడ్ గా క్యాలిక్యులేషన్స్ చేయటంలో ఎక్స్పెక్ట్ గా చేస్తున్నారు. నేను వెంటనే వీళ్ళతో కనెక్ట్ అయ్యాను. అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఫైవ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ మధ్య ఉన్న పిల్లలకి మాత్రమే ఈ కోర్స్ నేర్పిస్తారని చెప్పేసి వెంటనే నేను నా కూతురికైతే ఒక FREE class ట్రై చేశాను. తనైతే బాగా ఇంటరాక్షన్ చూపించింది. కానీ మా పాపకి ఇంకా ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ కాలేదు, ఇంకో సిక్స్ మంత్స్ దానికి టైం ఉంది. కానీ ఈ ఏజ్ పిల్లలు మీ ఇంట్లో ఎవరైనా ఉంటే మాత్రం కంపల్సరిగా ఈ FREE క్లాస్ని అయితే ట్రై చేయండి. మీ క్లాస్ నచ్చినట్టయితే ఫుల్ కోర్స్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో ఇస్తున్న లింక్తో రిజిస్టర్ చేసుకున్న ఫస్ట్ వన్ ఫిఫ్టీ మెంబర్స్కి కూడా ఎంటైర్ కోర్స్ మీద మనకి థర్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్ కూడా వచ్చేస్తుంది. ఇంకొక ఎగ్జైటింగ్ విషయం ఏంటంటే ఈ కోర్స్ వచ్చేసరికి ఇండియాలోనే మాత్రమే కాదండి, బాంజో అనేది USA, UK, ఆస్ట్రేలియా, కెనడా ఇంకా చాలా కంట్రీస్ లో కూడా పిల్లలకి మ్యాథ్స్ లో ఎక్స్పర్ట్ అవడంలో హెల్ప్ చేస్తున్నారనమాట. సో అలానే మీ ఇంట్లోని ఫైవ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ మధ్య పిల్లలు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా ఈ FREE క్లాస్ అయితే ట్రై చేయండి. రిజిస్టర్ చేసుకోవడానికి కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ పెట్టాను, ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి.
ఇప్పుడు వచ్చేసరికి ఇంకా మధ్యాహ్నం లంచ్ అనమాట. నేను తినేస్తాను ఈరోజు, ఆకలి వస్తుంది. నేను తినేసిన వెంటనే ఇంకా పాపకి తినిపిస్తాను అనమాట. ఈరోజు వ్యాంగే తినేస్తున్నా ఒంటి గంట కల్లా. సో కర్రీ వచ్చేసరికి టమాటా చిన్నడం, ఇది వచ్చేసరికి పిక్కులు అనమాట. అయితే ఇంకా ఫోర్ అవుతుంది అనమాట ఈవినింగ్. ఇంకా లంచ్ చేసిన తర్వాత అలా సేరబట్టాను. సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకా గీతు పాపని తీసుకురావడం కోసం నేను వెళ్తున్నా. ఎందుకంటే మా ఆయన డెప్యుటేషన్ అని చెప్పాను కదా, బయట బ్రాంచ్కి వెళ్ళారు, అతను తీసుకురావడం అవ్వదు. ఫస్ట్ అయితే నేను వెళ్ళే ముందు ఏం చేస్తున్నా చూపిస్తా. ఇక్కడైతే ఫస్ట్ పప్పు నానబెట్టాను. నైట్కి రొట్టి పెడదాం అనుకుంటున్నా. ఒక గ్లాస్ పప్పు రొట్టికి ఇంకో గ్లాస్ పప్పు రేపు ఎలానో సాటర్డే ఎల్లుండి సండే కాబట్టి ఇడ్లీ పెట్టుకుందానికి ఇంకో గ్లాసు, రెండు గ్లాసులు నానబెట్టా. ఇక్కడ వచ్చేసరికి మిల్క్ ఎచ్చబెడుతున్నా, పాప వచ్చిన వెంటనే తనకి ఇవ్వడానికి అన్నట్టు. ఇప్పుడు ఎచ్చబెట్టి వెళ్ళాను అనుకోండి, అటు నుంచి వచ్చిన వెంటనే కొంచెం చల్లారుతాయి, అందుకోసం పెట్టాను లీటర్ పాలు. ఇది మధ్యాహ్నం కొంచెం ఉంది అన్నం, మధ్యాహ్నం కొంచెం ఉన్న కూర అనమాట. నీ పాప అయితే పడుకుంది. ఈ పాలు మరిగేలోపు తనని లేపేసి తనకి చెప్పులు వేసేసి రెడీ చేసేసి గెల్లన్నీ వేసేసి వెళ్తా. ఒక పాపని తీసుకురావడానికి ఇంకో చిన్న పాపతో వెళ్తున్నా.
ఒకప్పుడు వెళ్ళడానికి భయపడేదాన్ని, ఇప్పుడు అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా వెళ్ళినప్పుడు ఈ హ్యాండ్ బ్యాగ్ అనమాట, శంకలను ఫోన్ పెట్టుకోవడానికి, ఇంటి తాళాలు పెట్టుకోవడానికి, డబ్బులు పెట్టుకోవడానికి. సో అది ఇంకా కళ్ళకి స్పెట్స్ కంపల్సరీగా. యాక్చువల్గా ఈరోజు చాలా హెడ్ఏక్గా ఉంది. ఆ ప్లేస్ ఉందని ఇలా లోపలికి వెళ్ళాను, ఇంతవరకు పాలైతే పొంగలేదనమాట. వెళ్ళి పాపని తీసుకు చూడండి కొంచెం పొంగిపోయాయి. ఈ పాలకి వచ్చిన బాధ నాకు అర్థం కాదు. ఇలాగ ఇటు కదిలేసరికి పొంగిపోతే ఎంతవరకు అక్కడ నిలబడ్డాను, అమ్మ పాలు పొంగిపోతాయి ఏంటో అని చెప్పేసి. అక్కడ ఉన్నంత వరకు పొంగలేదు, ఇలాగ ఈ పిల్ల ఏడ్చిందని వచ్చేసాను, పొంగిపోయాయి. మళ్ళీ తగ్గించాను. ఇలా ఉంటుంది ఒక్కొక్కసారి. పదమ్మా అక్కని తీసుకురావడానికి వెళ్దాం, చెప్పులు వేసుకో, బొట్టు పెట్టుకొని వెళ్దామా? వెళ్దామా పుట్టుడు. ఇంకా లేని పాప రెడీ అయిపోయింది. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, గుడ్ గర్ల్. వెళ్దామా అక్కకి దగ్గరికి? అక్క చెప్పు, అక్క చెప్పు ఒకసారి. అక్కను అనమ్మ నీకు వచ్చు కదా, అక్కను చి అక్కను. ఇంకా మా ఇంటి నుంచి రోడ్డుకు ఒక పది పదిహేను అడుగులు వేస్తే వచ్చేస్తుందండి. నడుచుకొని వెళ్తాను అనమాట. అక్కడ ఆటో ఏదైనా కనిపిస్తే ఎక్కువై డైరెక్ట్గా మాట్లాడేస్తా, అటు ఇటు కలిపి తొంభై రూపాయలు వంద రూపాయలు అలా తీసుకుంటారు అనమాట. అంటే ఎక్కించుకొని పాపని మళ్ళీ రిటర్న్ మా ఇంటి దగ్గర దించడానికి అన్నట్టు. ఇంకా గీత దగ్గరికి నేను వచ్చేసిన, ఉందా చూద్దాం ఎక్కడ ఉంది ఆడుకుంది. ఇంకా వెళ్ళే ముందు గుడ్ ఈవినింగ్ చెప్తుందంట. ఒకలాగా మా గీతమ్మనైతే తీసుకొచ్చాను. హాయ్, ఇంటికి వచ్చావా? గీతమ్మ వచ్చింది స్కూల్ నుంచి, ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకుంది. మిల్క్ అనేది తర్వాత తాగుతానంది. ఫస్ట్ స్వీట్ తిన్నది. ఈరోజు ఇంట్లో స్వీట్స్ ఒకటి తెచ్చారు, ఉన్నాయి. చెప్పు. టూ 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 టేబుల్ చెప్తుందంటే వినండి. Okay okay okay. వచ్చిన వెంటనే హోంవర్క్స్ చేపి చేసేస్తున్నా అంటదండి. కొంచెం సేపు ఆగి అన్నా విందనమాట. ఏటో పిల్లలు ఎవరైనా హోంవర్క్లు చేయరంటారు, ఎప్పుడో అల్లరి పెడుతుంది హోంవర్క్లు చేయనని, మ్యాక్సిమం చేసేస్తున్నా అంటది. రా చేసిరా. ఇంగ్లీషు మ్యాథ్స్ తెలుగు ఇచ్చారంట. చేస్తావా ఆల్రెడీ స్కూల్లోనే?
చేస్తుంది.
లెక్క పెట్టా.
లెక్క పెట్టావు నువ్వు? చేసిందో రాంగ్ చేసిందో చూద్దాం.
అమ్మా అమ్మాయి ఇది వన్ టూ త్రీ ఎక్కడ త్రీ ఉందా?
ఓకే ఓకే ఓకే, ఇక్కడ సెవెన్ ఉన్నాయి, సెవెన్ రాసావా?
ఎక్కడ త్రీ దాసను
మరి ఈ టూ లెక్క పెట్టవా?
ఎక్కడ forty
దమ్మైతే హోంవర్క్లు చేసుకుంటుంది. ఇది దాన్ని డిస్టర్బ్ చేస్తుందని అంటి పండు వేస్తే తింటుంది అనమాట.
fifty sixty seventy eighty ninety twenty.
బాగుందా? ఏడ్చింది, అంటి పండు వేస్తే తింటుంది.
అమ్మా ట్వంటీ.
చక్కగా తినేస్తారు తను మన తను, ఇబ్బంది ఏమి ఉండదు. తొక్క తీసి ఇచ్చేస్తే చాలు. ట్వంటీ తర్వాత twenty one, twenty two.
Twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine twenty nine three zero thirty.
నాకు ఒకటి వద్దులే, నువ్వు తిని, నాకు ఉందిలే, నువ్వు తిని నువ్వు తిని వద్దులే. Thank you.
అమ్మా three zero thirty.
Thirteen తర్వాత
One two
thirty one, thirty two, thirty two circle.
thirty one. ఇక్కడ
Yeah నాన్న ఇలా వస్తాను రిక్కిపోతాను అనమాట ఇద్దరు.
నాన్న
అది అలిగింది, అది వెళ్ళిపోయింది.
గీత కోసం తెచ్చాను.
ఏటి తెచ్చావా? ఇప్పుడు మీ ఇద్దరు కదా బయటికి వెళ్ళాలి కదా, ఎందుకు ఏటని తెచ్చావు? వెళ్ళరా మీరు ఇద్దరు బయటికి?
ఎక్కడికి?
నేను మధ్యాహ్నం ఇదే కూర తిన్నాను.
ఉదయం క్యారేజ్ అయితే వండమంటే క్యారేజ్ వండింది. అసలు అన్నం ముట్టలేకపోయాను అనమాట ఈరోజు. ఎందుకంటే మా సార్ బిర్యానీ తెప్పించాడు.
అదేదో చెప్పొచ్చు కదా. అసలు బాలేదు బాలేదంటే ఎంత టెన్షన్ పడింది. అదేంటి నేను తిన్నాను కదా అనుకున్నాను అసలు.
అక్కడికి వెళ్ళాను కదా, ఆ సార్ ఏమో మేనేజర్ ఏమో క్యారేజ్ తెచ్చుకోలేదంట, బిర్యానీ తెప్పిస్తా అని చెప్పాను అన్నారు.
నన్ను కష్టపడి ఉండిందంతా వేస్టే కదా. నన్ను ప్రేమ కోసమే ప్రేమ కోసమైనా తినవలసింది అన్నాం అసలు.
ఇప్పుడు తినేద్దాంలే అంటే ఒక బిర్యానీ తెస్తే ఇద్దరు సర్దుకుందాం అని అనుకుని అక్కడికి వెళ్ళి రెండేసి ప్యాకెట్లు తెచ్చారనమాట. ఇది సాయంత్రం ఏందని వచ్చి అది వేస్ట్ అయ్యి పాడైపోద్ది సాయంత్రం కానంటే
ఓహో, తప్పు చేసావు. బిర్యానీ నాకు తెచ్చవలసింది, నువ్వు తినేవలసింది. నాకు ఇష్టం కదా బిర్యానీ.
వేస్ట్ అయిపోతుంది.
నేనైతే వచ్చినంటే షాక్ అసలు. కూర బాగలేదు బాగలేదు, నేను మధ్యాహ్నం అదే కూరతాను కదా అన్నం తిన్నాను, బాగాలేదు అనుకున్నాను అనుకున్నాను అసలు.
అది పంపేస్తుంది పంపేస్తుంది.
పెరుగమ్మ ఇది పోయి ఉంటుంది, పులుపు పులిసిపోతుంది.
వేసుకుంటా.
ఇప్పుడు తింటావా?
ఏ ఇప్పుడు వద్దు.
ఇది కొంచెం సేపు నేను పెడతాను, ఓకేనా?
నాన్న తినలే.
ఏం షాక్లు ఇస్తావే ఇలాంటివన్నీ నన్ను ఎప్పుడు ఇలాంటివి ఇవ్వకు అసలు. ఎంత బాధ అనిపించిందో ఒకసారిగా అసలు తినకుండా ఎలా ఉన్నావు అనేసి.
ఏటైందమ్మా ఏటే ఏటి ఏటి ఏటి
ఏదో ఒకటి తిన్నా సంతోషం. నా కోసం ఎగ్ బజ్జీ, టమాటా బజ్జీ, నెక్స్ట్ పకోడీ అంటే తీసుకొచ్చారు ఈరోజు.
ఇస్తాను.
చూద్దాం ఫస్ట్ టేస్ట్ ఎలా ఉంటుంది. ఎగ్ బజ్జీ అయితే నేను అశ్వరావుపేటలో టేస్ట్ ఎక్కడ తినలేదు ఇప్పటి వరకు. చూద్దాం ఇది తిందాం ఎలా ఉంటుందో. అయితే సెవెన్ టెన్ అయిందనమాట. సో ఇక్కడ నేనైతే పప్పు కడిగేసి ఆడుతున్నా. ఇదిగోండి ఒక టర్న్ ఇది.
ఇది రొట్టికి, ఇది వచ్చేసరికి ఇడ్లీ పప్పు అనమాట. లోపు ఇంకొక ఇన్సిడెంట్ ఏంటయిందంటే, నేను పప్పు కడుగుతుంటే మా లెనీ పాప అక్కడికి వచ్చిందనమాట. వచ్చి గాజు కప్పులు ఉంటాయి మా దగ్గర, ఒక రెండు మొన్న ఒకటి ఎత్తిసింది, అది పగిలిపోయి పోయింది. ఈ రోజు కూడా సేమ్ యథావిధంగా మీద నుంచి కిందకి కప్పు ఎత్తిసింది అనమాట. ఇక్కడ నుంచి నేను అర్థం చేసుకుంది ఏంటంటే, దయచేసి పిల్లల దగ్గర గాజు కప్పులు కానీ పింగాణి కప్పులు కానీ ఏవి దగ్గరలో పెట్టకూడదు, వాళ్ళు చూస్తున్న ప్రదేశంలో అసలు పెట్టకూడదు అని అర్థమైంది అనమాట.
తిరుగుతున్న ప్రదేశం.
నా తిరుగుతున్న ప్రదేశంలోని, ఎందుకంటే స్టీల్ why ఎత్తిసుకున్నా ఏం చేసుకున్నా పర్లేదు, అంటే గాజు కప్పులు పోతాయని బాధ తర్వాత సంగతి. ఫస్ట్ వాళ్ళు కాళ్ళు గుచ్చుకున్నాయి అనుకోండి ఇంకేం తట్టుకోలేము. రోజుకొక అన్ని తింగర పనులు చేస్తుంది, పెరుగుతున్న కొలది అస్సలు వినట్లేదు.
పిస్తా పప్పు తింటుంది నువ్వు అనకు గుడ్గాల
పిస్తా పప్పు తింటానువా? అన్ని పప్పులు తిను, అల్లరి మాత్రం పెట్టు.
నవ్వులేస్తుంది.
నిన్ను ఎందుకు కిచెన్లోకి వస్తున్నావు అసలు? నువ్వెవరు రమ్మన్నారు నీకు? నీకు నేను పని చేయమన్నానా? అల్లరి అయిపోయిందండి అసలు, కాయలేకపోతున్నాను లెనీషన్ మాత్రము. సో ఈరోజైతే రొట్టె పెడతాను అన్నాను కదా, పెట్టాను అనమాట. ఇంకా మా ఆయన తిప్పుతున్నారు. మ్యాక్సిమం ఎప్పుడు రొట్టె పెట్టినా అతనే తిప్పుతారనమాట. సగం దానికి అంటుకుందనమాట. అంటే మరి కొంచెం ఎక్కువ ఆయిల్ ఉందనుకోండి, అది కూడా సేమ్ దీనిలా పెచ్చులా వచ్చేస్తుంది. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది ఈ రొట్టె అనేది. చలికాలంలో తింటే ఇంకా బాగుంటుంది అనమాట. చాలా రోజులు అయిపోయిందని పెట్టాను. రొట్టె అయితే ఇప్పుడు తినేస్తున్నాం అనమాట.